సాయిరామ్. నేను మీ ashok maharaj. కుంభరాశి వారు ఏ రత్నధారణ చేయడము ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కుంభరాశి వారు ఇంద్రనీలము, జాతి పచ్చ, వజ్రము, వైడూర్యము, కనకపుష్యరాగము ఇవి యోగించేటువంటి రత్నాలు. దీన్ని కలిపి వాడుకోవచ్చు. ఎలా అంటే ఇంద్రనీలము జాతి పచ్చ, వజ్రము ఇంద్రనీలము, కనకపుష్యరాగము ఇంద్రనీలము, వైడూర్యము జాతి పచ్చ, వజ్రము జాతి పచ్చ. దీన్ని విడివిడిగా వాడుకోవచ్చు, కలిపి వాడుకోవచ్చు. కానీ కనకపుష్యరాగం వాడేటప్పుడు మాత్రము జాతక పరిశీలన చేసుకొని వాడడం అనేది చాలా మంచిది. ఇక్కడ ఇంద్రనీలం వాడేటప్పుడు, ధరించాలనేటప్పుడు ఇంద్రనీలాన్ని శనివారం రోజు శనిహోరాలో ధరించడము మంచిది. జాతి పచ్చని బుధవారము బుధహోరాలో ధరించవచ్చు. వజ్రాన్ని శుక్రవారము శుక్రహోరాలు, వైడూర్యమును కూడా శుక్రవారం రోజు శుక్రహోరాలో ధరించవచ్చు. కనకపుష్యరాగాన్ని గురువారము గురుహోరాలో ధరించవచ్చు. ఇంకో పద్ధతి ఉంది ధరించే పద్ధతి. అది ఎలా అంటే మీ యొక్క జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా సంపత్తారలో కానీ, మిత్రతారలో కానీ, అతి మిత్రతారలో కానీ ధరించవచ్చు. ఈ తారలు తారలు అంటున్నారు ఏంటంటే, తారలు అంటే నక్షత్రాలు. అది మాకెలా తెలుస్తుంది స్వామి అంటే మీ పంతులు గారిని మీ యొక్క నక్షత్రాన్ని చెప్పి లేదా అడిగారంటే చెప్తారు ఏ ఏ రోజులు మీకు సంపత్తారలు, మిత్రతారలు, అతి మిత్రతారలు వస్తాయని చెప్తారు. దాన్ని బట్టి మీరు ధరించవచ్చు. ఇది రెండు పద్ధతుల్లో ఉన్నాయి. ఇది మరొకటి, ఇలా ధరించేటప్పుడు ముఖ్యంగా ఆల్రెడీ మీరు ధరించి ఉన్నా సరే, లేదా మీరు రత్నధారణ చేయాలనేటువంటి భావన ఉన్నా సరే, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దోషము లేని రత్నధారణ చేయడం అనేది చాలా ముఖ్యము. కాబట్టి వీలైనంత వరకు వీలైనంత వరకు అది ఖచ్చితంగా దోషము లేని రత్నాన్నే వాడండి. ఎందుకంటే ఏ దోషం ఉన్నా కానీ సరే దాని ప్రభావం వ్యతిరేకంగా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంస్కారం చేసుకుంటూ రావాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఏదో రత్నం కొన్నాం కదా, పూజ చేసుకున్నాం, చేతికి వేసేసుకున్నాం కదా, అయిపోయింది కదా అంటే కుదరదు. మీ రత్నానికి ఖచ్చితంగా సంస్కారం అనేది జరుగుతూ ఉండాలి. ఏంటి సంస్కారం అంటే, ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా ఇందాక చెప్పినట్టుగా మిత్రతార అతిమిత్రతారల్లో కానీ, సంపత్తారల్లో కానీ, లేదా మూడు నెలలకు ఒక్కసారైనా సరే, లేదా ఆరు నెలలకు ఒక్కసారైనా కానీ సరే స్వచ్ఛమైన దేశీయ ఆవు పాలతో. ఇక్కడ మళ్ళా మీకు ఒక డౌట్ వస్తుంది, స్వామి మాకు అవి దొరకకపోతే ఏం చేయాలి? పసుపు నీళ్ళతో అయినా సరే శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాల్లో ఉంచి పూజించి ధరించడం అనేది సంస్కారం చేయడము. ఎందుకు ఇది చేయాలి అంటే ప్రతి వస్తువుకి కూడా క్షీణత అనేది ఉంటుంది. అది మీరు దేవుడి పటాలు తీసుకోండి, విగ్రహాలు తీసుకోండి, యంత్రాలు తీసుకోండి, తాయిత్తులు తీసుకోండి, దాన్ని వాడే కొద్దో లేదంటే దాని రకరకాల పరిస్థితుల కారణాల ద్వారా దాని యొక్క శక్తి క్షీణత అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని రెగ్యులర్గా మనం దానికి ఇవ్వాల్సినటువంటి పూజా సంస్కారాలు ఏవైతే ఉంటాయో అవి చేస్తేనే ఆ ఆ యొక్క యోగం అనేది, ఆ శక్తి అనేది నిలబడుతుంది. ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక వస్తువులే కాదు, మీకు ప్రాపంచిక వస్తువులైనా తీసుకోండి. ఇప్పుడు కారు, బైకు, లేదంటే ఎన్ని ఏ వస్తువు అయినా సరే దానికి ఇవ్వాల్సినటువంటి సరైనటువంటి తుడు ఇవ్వకుండా దాన్ని అలా మూల పెట్టేసామంటే ఏమైపోతుంది? క్రమంగా దాని యొక్క పై తగ్గిపోతుంది కదా, అది క్షీణించిపోతుంది కదా. అలానే మనం వేసుకునేటువంటి రత్నం ఏదైతే ఉందో ఆ రత్నాన్ని రెగ్యులర్గా మనము దానికి ఇవ్వాల్సినటువంటి సంస్కారం అంటే పవర్ని మనం ఇస్తూ ఉన్నప్పుడు అది మీకు యోగాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరో విషయం ఏంటంటే భావన మనలో ఉండాలి. ఏం భావన ఉండాలి? మీరు ఏదైతే రత్నం వేసుకుని ధరిస్తారో ఆ రత్నము ఆ గ్రహదేవతా శక్తిని, ఆ గ్రహదేవత అధిదేవతా శక్తిని, ప్రతిదేవతా శక్తిని మీకు అందించేదానికి మీరు వేసుకుంటున్నటువంటి రత్నము ఆ దైవ సంబంధమైనటువంటి వస్తువు అనే విషయాన్ని ఎప్పుడు మనసులో భావనలో ఉండాలి. అలా కాకుండా అదొక ఆర్నమెంట్గా మీరు భావించారంటే, ఏదో ఇది కొన్నాము, ఏదో చెప్పారు ఆ జ్యోతిష్యుడు వేసుకున్నాము అని కానీ మీరు వేసుకున్నారంటే అది కేవలము అలంకరణ ప్రాయంగా ఉంటుందే కానీ తప్పితే దానివల్ల మీకు పెద్దగా ఆ యోగం అనేది మీకు కనబడకపోవచ్చు. కాబట్టి అది దైవ సంబంధమైనటువంటి వస్తువుని అనేటువంటి విషయాన్ని ఎప్పుడు మీ మనసులో పెట్టుకొని దానికి ఇవ్వాల్సినటువంటి మర్యాద, దానికి ఇవ్వాల్సినటువంటి చేయాల్సిన సంస్కారం చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఆ యోగం అనేది మీకు అర్థమవుతుంది. చివరిగా వాళ్ళు వేసుకున్నారు బాగా కలిసి వచ్చింది, వీళ్ళు వేసుకున్నారు బాగా కలిసి వచ్చిందని లేదంటే ఇంకోటి ఇంకోటి ఆలోచించకుండా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకొని రత్నధారణ చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఈ రత్నధారణ విషయంలో ఎలా ఉంటుందంటే జన్మ నక్షత్రాలకి కొన్ని రత్నాలు, లగ్నానికి కొన్ని రత్నాలు, రాసులకి కొన్ని రత్నాలు, దశాభుక్తులకి కొన్ని రత్నాలు. కాబట్టి రకరకాల పరి రకరకాల పరిస్థితులు ఉంటాయి.
కొన్ని రత్నాలు జీవితాంతం వేసుకునేవి ఉంటాయి. కొన్ని రత్నాలు కొంత సమయం వరకే వేసుకున్న తర్వాత తీసేయాల్సిన పరిస్థితులు కూడా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు దాకా మీకు యోగించిన రత్నమే వ్యతిరేక ఫలితం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క జాతక పరిశీలన క్షుణ్ణంగా పరిశీలించి ఏ రత్నము ఎప్పటి వరకు ఎలా వేసుకోవాలి, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏ రత్నం ధరించాలి, ఇప్పుడు మీకు దేనికోసం ఆ రత్నధారణ చేస్తున్నారనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకొని క్షుణ్ణంగా పరిశీలించుకొని మీరు రత్నధారణ చేయడం అనేది చాలా మంచిది. వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.